సిద్దిపేట జిల్లాలోని ప్రైవేటు ఉపాధ్యాయులకు 5 లక్షల రూపాయలు ఉచిత బీమా చేయించడం జరిగిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ట్రెస్మా ఆధ్వర్యంలో నిర్వహించిన గురు పూజోత్సవ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. దురదృష్టవశాత్తు ఈ మధ్య సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులకు చదువు రాదని విమర్శించారు. ప్రైవేటు ఉపాధ్యాయులను చాలా తక్కువ చేసి మాట్లాడడం తగ్గుతున్నారు. 25 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదివితే 35 లక్షల మంది పిల్లలు ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారని పేర్కొన్నారు. సీఎంగా మీరు ప్రభుత్వ పాఠశాలలు మెరుగుపరచాలి, కానీ ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని అన్నారు.
పిల్లలు గురువును గురువుగా చూస్తారు తప్ప ప్రభుత్వ పాఠశాల గురువు అని ప్రైవేట్ పాఠశాల గురువు అని చూడరు. తనకు చిన్నప్పుడు తనను తీర్చిదిద్దినటువంటి, తనకు విద్యా బుద్ధులు నేర్పించినటువంటి గురువును జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. తల్లిదండ్రుల తర్వాత పిల్లల మీద ఒక చెరగని ముద్ర ఎవరేస్తారంటే అది ఉపాధ్యాయుని. ఉపాధ్యాయుడు అంటే మీ యొక్క ప్రభావం జీవితకాలం ఉంటుంది. మనిషి బతికినంత కాలం తల్లిదండ్రుల యొక్క ప్రభావం, గురువు యొక్క ప్రభావం చాలా ఉంటుంది. అందువల్ల ఉపాధ్యాయులు అనేటువంటి వాళ్ళందరూ కూడా సమానమే. దురదృష్టవశాత్తు ఈ మధ్య మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులకు చదువు రాదనో, వాళ్ళు క్వాలిఫైడ్ కాదనో, వాళ్ళు చాలా తక్కువ సామర్థ్యం ఉంటుంది అనేటువంటి విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు నాకు చాలా బాధ కలిగింది. వాస్తవానికి మన రాష్ట్రంలో 25 లక్షల పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో చదివితే 35 లక్షల మంది పిల్లలు ప్రైవేట్ పాఠశాలలో చదువుతా ఉన్నారు. సరే, ముఖ్యమంత్రిగా మీరు ప్రభుత్వ పాఠశాలని ప్రోత్సహించండి, మెరుగుపరచండి, వసతుల కల్పన చేయండి, కానీ ఎదుటి వారిని కించపరచు. ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయుల యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా మాట్లాడాల్సిన బాధ్యత ఆయన ఉంది. ఒకరిని మెచ్చుకోవడానికి ఇంకొకరిని కించపరాల్సిన అవసరం లేదు. నువ్వు మెచ్చుకుంటే మెచ్చుకో, సామర్థ్యాలు పెంచు, క్వాలిటీ పెంచు, కానీ ఎదుటి వారిని కించపరచడం చాలా బాధాకరం. మన సమాజంలో ఏమైపోయిందంటే పూర్వపు రోజుల్లో పిల్లలకు ఎంత ఆస్తి ఇచ్చాం, ఎన్ని ఎకరాల భూమి ఇచ్చాం, ఆడపిల్ల అయితే ఎంత బంగారం ఇచ్చామని తల్లిదండ్రులు ఆలోచించేవారు. కానీ ఈరోజు సమాజం ఏం ఆలోచిస్తుందంటే పిల్లల్ని ఎంత బాగా చదివించాము అని ఆలోచిస్తారు. మున్పట్లాగా 5, 4, 10 మంది పిల్లలు లేరు, ఒకరు లేదా ఇద్దరు.
ఎంత కష్టమైనా సరే, ఒక పూట అన్నం తక్కువ తిన్నా సరే కానీ పిల్లల్ని బాగా చదివించాలని ప్రతి తల్లి ప్రతి తండ్రి కలగంటున్నారు. ఆ కలను నిజం చేయడానికి కష్టపడుతున్నారు. ఇతర ఖర్చులు తగ్గించుకుంటున్నారు తప్ప పిల్లల చదువుల విషయంలో కాంప్రమైజ్ కావడం లేదు. అందువల్ల కొంతమంది ప్రైవేట్ పాఠశాలలో కూడా చదివిస్తున్నారు. చాలా సంతోషం. ఇవాళ గురు పూజోత్సవం కూడా దురదృష్టం ఏంటంటే గవర్నమెంట్ టీచర్లకే చేస్తున్నారు. ప్రైవేట్ టీచర్లకు వచ్చే వరకు అది ప్రభుత్వ పరంగా జరగడం లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ సిద్దిపేట జిల్లా ఎప్పుడు 10వ తరగతి పరీక్షా ఫలితాలు వచ్చినా ఏం ర్యాంక్ ఉందని చూసుకుంటున్నాను. ఫస్ట్ ఉన్నామా, సెకండ్ ఉన్నామా, తప్పితే థర్డ్ ఉన్నామా, ర్యాంకు లేకుండా సిద్దిపేట జిల్లా ఉండదు. మరి ర్యాంక్ వచ్చిందంటే ఒక గవర్నమెంట్ స్కూల్లో పాస్ అయితే వస్తుందా?